కేంద్ర మంత్రివర్గం దేశవ్యాప్తంగా జనగణనతోపాటు కులగణన చేపట్టాలని నిర్ణయం తీసుకోవడం పట్ల బీజేపీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ప్రధాని మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా జనగణనతో పాటు కులగణన చేపట్టాలని కేంద్ర కేబినెట్లో తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ శుక్రవారం బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహానికి పూలమాలలు వేసి పీఎం నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్, జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ జాతీయ స్థాయిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలో 1931 సంవత్సరం తర్వాత ప్రతిష్టాత్మకంగా జనగణనతో పాటు కులగణన చేపట్టాలని కేంద్ర కేబినెట్ నిర్ణయం చారిత్రాత్మకమైందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు పిల్లి రామరాజు, వీరల్లి చంద్రశేఖర్, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పిట్టల శ్రీనివాస్, ఏరుకొండ హరి, కనకయ్య, నాయకులు మిర్యాల యాదగిరి, ఆవుల మధు, ఆవుల కోటి శేఖర్, చింత ముత్యాలరావు, పబ్బు నరేందర్, లకడాపురం వెంకటేశ్వర్లు, నాగరాజు, పిన్నింటి నరేందర్, గడ్డం మహేష్, మేకల అనిల్, శాంతి స్వరూప్, కటకం శ్రీధర్, జగ్జీవన్, తారా, పద్మ, శ్రీనివాస్ రెడ్డి, ఫకీర్ మోహన్ రెడ్డి, పోకల దశరథ, చంటి తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి 27 మంది ఓబీసీలని ఈరోజు వారి క్యాబినెట్లో మరి ఓబీసీలకి ప్రాధాన్యత కల్పించినటువంటి నరేంద్ర మోదీ గారిని కూడా మనం గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఈరోజు కులగణన చూసినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి సర్కారు మరి బీసీలని మోసం చేసి వారి సంఖ్యని గతంలో టీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అబద్ధాలు చెప్పి ఆ ఒక పర్సంటేజ్ని తగ్గించిందో మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే వైఖరిని మరి పాటిస్తూ మళ్ళీ వారు కూడా తక్కువ చేయడానికి కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఈరోజు దేశాల అభివృద్ధి కోసము, దేశ ప్రజల అభివృద్ధి, బడుగు బలహీన వర్గాలు మరి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి ఆశయాల మేరకు మరి అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం పనిచేస్తున్నది నరేంద్ర మోదీ గారే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
బీసీల యొక్క అభివృద్ధికి ఇది ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. మరి చరిత్రాత్మకమైన ఈ నిర్ణయం బీసీలలో మరి యొక్క అభివృద్ధి పదాన్ని నడిపించడానికి ఉపయోగపడుతుంది. కాంగ్రెస్ పార్టీ దశాబ్దాలుగా అధికారంలో ఉండి కూడా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మోడీ గారు తీసుకున్నారు. మరి అలా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులు ఒకటే చెప్తా ఉన్నారు, మమ్మల్ని చూసి చేసిరని. కానీ అది వాస్తవం కాదు. మోడీ గారు ఏదైతే ఉందో ఇటీవల కొన్ని రాష్ట్రాలు సర్వే పేరు మీద చేసి కుల యొక్క గణనని తప్పుడు రిపోర్ట్లు ఇచ్చి గందరగోళం సృష్టిస్తూ ఉన్నారు. వాటిని సరిదిద్దడం కోసమే మోడీ గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి యావత్ ఒక బలహీన వర్గ ప్రజలందరూ కూడా గుర్తించాలి, మోడీ గారికి అండగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం.
మన బీసీ ముద్దుబిడ్డ, భారత జాతి ముద్దుబిడ్డ అయినటువంటి మన గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ బీసీలని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో వారు ఈ కులగణన చేపట్టడం జరిగింది. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
గతంలో బీసీలను గుర్తించిన ఏకైక వ్యక్తి స్వర్గీయ శ్రీ ఎన్టీ రామారావు గారు. దాని తదనంతరము బీసీలకు రాజకీయంగా గుర్తింపు తెచ్చిన నాయకుడు మన ప్రధాని ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారికి, వారికి మా నల్గొండ బీసీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. బీసీ ప్రజలంతా, దేశ బీసీ ప్రజలంతా నరేంద్ర మోడీ గారికి అండగా ఉండి వారికి అధిక ప్రాధాన్యత ఇస్తే ముందు ముందు బీసీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చి వారందరినీ అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోతారని వారిని కోరుతున్నాం.